भारत माता की, भारत माता की।
ఒకసారి అటు పట్టుకోండి సార్.
ఇటు చూడు.
Okay sir.
Andhra Pradesh ఉపాధ్యాయ సంఘం సంగం మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రాన్ని ప్రారంభించడం చాలా సంతోషం. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయుల సేవా కార్యక్రమాలతో పాటు, ఉపాధ్యాయులకు సేవలు అందించడంతో పాటు, ఉపాధ్యాయుల సమస్యల మీద పోరాటం చేయడంతో పాటు అనేక విధమైనటువంటి సామాజిక కార్యక్రమాలు కూడా చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘానికి మాత్రమే ఒక గొప్ప విషయంగా మేము చెప్పుకుంటూ ఉన్నాం. ఆంధ్ర ఉపాధ్యాయ సంఘం అంటే కేవలం తరగతి గదుల్లో విద్యార్థులను తయారు చేయడమే కాదు, భావి భారత పౌరులను తయారు చేయడమే కాదు, అవసరమైన సందర్భంలో సమాజంలోకి వచ్చి సమాజానికి అవసరమైన సందర్భంలో కూడా ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ కూడా సమాజం కోసం పనిచేస్తామని చెప్పేటి కేవలం ఒకే ఒక ఉపాధ్యాయ సంఘం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం. అనేక కార్యక్రమాలు విద్యార్థుల్ని ఒక గొప్ప వ్యక్తులుగా తయారు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఒక సమాజం నుంచి తయారైన ఒక వ్యక్తులుగా సమాజాని కోసం కూడా ఒక ఏదో కార్యక్రమం చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగా పదిహేను సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సంగం మండల శాఖ ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అనేది ఒక గొప్ప విషయంగా మేమందరం కూడా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే సంగం మండల సంగం మండల కేంద్రానికి అనేక మంది రకరకాల పనుల నిమిత్తం వస్తూ ఉంటారు. ఈ వేసవి కాలంలో వాళ్ళకి దాహార్తిని తీర్చే ఉద్దేశంతో ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఇక్కడ పవిత్ర సంగమేశ్వర స్వామి సన్నిధిలో బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ బ్రహ్మోత్సవాలకు వచ్చేటువంటి భక్తుల కోసం కూడా ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అనేది మేమందరం కూడా గొప్ప అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. కేవలం ఉపాధ్యాయ సమస్యలు, ఉపాధ్యాయ హక్కుల కోసమే కాకుండా సమాజం కోసం కూడా పనిచేయడం అనేది మేము ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘ కార్యకర్తలు మేమెంతో చాలా సంతోషంగా ఇటువంటి కార్యక్రమాలను గత పదిహేను సంవత్సరాలు నిర్వహించడం మేము అదృష్టంగా భావిస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి అనేక కార్యక్రమాలు చేయడానికి, సమాజం కోసం పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం.